నమస్కారం, welcome to NSTV news. నేను షర్మిల. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
భాగ్యనగర అయ్యప్ప సేవా సమితి ఆధ్వర్యంలో జనవరి ఏడు నుంచి పద్నాలుగవ తేదీ వరకు శబరిమలలోని నీలకల్ వద్ద అన్నదాన కార్యక్రమం నిర్వహించినట్లు తెలిపారు. సమితి అధ్యక్షులు క్యాతం రాధాకృష్ణ శబరికి వచ్చే భక్తులకు, అయ్యప్ప స్వాములకు మార్గమధ్యంలో అల్పాహారం, అన్నదానం, తాగునీరు పంపిణీ చేయనున్నట్లు తెలిపారు.
అన్నదాన ప్రభు, అన్నదాన ప్రభు, అఖిల లోక నాయకని, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకని, అమర్చన్ కోవిల అరసై, అన్నదాన ప్రభు, అంబికాసుతనై, అమృత మేడై, నాథునై.
స్వామి శరణమయ్యప్ప, అన్నదాన ప్రభు శరణమయ్యప్ప. భాగ్యనగర్ అయ్యప్ప సేవా సమితి శబరిమలకు వచ్చే అయ్యప్ప స్వామి భక్తులకు గత పదహారు సంవత్సరాల నుంచి నిరంతరంగా నీలక్కల్ వెళ్ళే దారిలో మహా అన్నప్రసాద కార్యక్రమం ఇక్కడ నుంచి సుమారుగా మేము నాలుగు వందల ఎనభై మంది పైచిలుకు ఇక్కడ నుంచి బియ్యము, ఉప్పు, పప్పు, చింతపండు, నూనె ఇటువంటి వస్తువులన్నీ తీసుకెళ్ళి అక్కడ.
అక్కడ శబరిమలలో ఏదైతే దొరకని ప్లేస్లో, ఎవరైతే ఇబ్బంది పడుతున్న ప్లేస్లో అక్కడ మా సభ్యులందరి సహకారం మరియు ఇక్కడి నుంచే కాకుండా మా వివిధ రాష్ట్రాల్లో ఉన్న సంఘ ప్రతినిధులతో, సంఘ వాలంటీర్లతో ప్రతి సంవత్సరం చేసే ఈ యొక్క అన్నప్రసాద కార్యక్రమం ఈ సంవత్సరం కూడా జనవరి ఏడు నుంచి పద్నాలుగు తారీఖు వరకు నీలక్కల్కి వెళ్ళే దారిలో ఉన్నది. ఇటువంటి యొక్క అన్నప్రసాద కార్యక్రమానికి మీరందరూ వచ్చి, ఆ శబరిమలకు వచ్చిన భక్తులందరూ వచ్చి ఆ స్వామివారి ప్రసాదాన్ని తీసుకెళ్లాల్సిందిగా కోరుచున్నాం. ఇటువంటి మహత్ కార్యక్రమానికి మీ వంతు సహాయంగా మీరు కూడా దీంట్లో పాల్పొనవచ్చు. ఎందుకంటే మనము ఎప్పుడైతే అన్నప్రసాదం ఎక్కడైతే దొరకని ప్లేస్లో చేస్తామో అక్కడ ఆ స్వామివారి దివ్యమైన కరుణా కటాక్షాలు మనకందరికి కలుగుతుంటాయి. ఎందుకంటే ప్రతి దానంలో కన్నా అన్నదానం మిన్న, అన్నిటి అన్నిటికీ తృప్తినిచ్చే దానమే అన్నదానం. అటువంటి అటువంటి మహత్ కార్యక్రమానికి భాగ్యనగర్ అయ్యప్ప సేవా సమితి ఎన్నుకోవడము, దానికి ఎంతో మంది చేదోడు వాదోడు ఉండడమే కాకుండా ఇటువంటి బృహత్ కార్యక్రమానికి మీ వంతు కార్యక్రమంలో మీ వంతు సహాయకంగా సహాయంగా help a needy dot in ద్వారా మీ యొక్క విరాళాలు అందచేసినచో మేము ఇంకా కొంతమందికి ఈ యొక్క ఈ యొక్క సర్వీస్ని, ఈ యొక్క సహాయాన్ని, ఈ యొక్క సేవను ఇంకా కొంతమందికి వినియోగించడానికి మాకు ఒక మీరు తోడ్పాటు ఇచ్చిన వాళ్ళు అవుతారు. అదే కాకుండా భాగ్యనగర్ అయ్యప్ప సేవా సమితి ఎన్నో రకాల స్వచ్ఛంద కార్యక్రమాలు, ఉదాహరణకి తెలంగాణ చమర్ ట్రేడర్స్ వారి యొక్క ప్రాంగణంలో ఉస్మాన్ గంజ్లో ఒక అనాథ శరణాలయం మరియు గోశాల, ఉస్మాన్ హాస్పిటల్లో హెల్ప్ నీడీ ద్వారా సుమారుగా ప్రతిరోజు పదిహేను వేల లీటర్ల మంచి తాగునీరు, నడవలేని వాళ్ళకి వీల్ చైర్లు, స్ట్రెచ్చర్లు, ఇప్పుడు సుమారుగా ఐదు వేల మందికి బ్లడ్ ఇవ్వడమే కాకుండా సారస్వతమైన మ్యూజిక్ అకాడమీ ద్వారా పిల్లలకి చక్కటి వోకల్ అండ్ ఇన్స్ట్రుమెంటల్ మ్యూజిక్ నేర్పించి భావి భారత పౌరులు తీర్చి తీర్చిదిద్దాలనేది భాగ్యనగర్ అయ్యప్ప సేవా సమితి సంకల్పం. ఇదే కాకుండా ప్రతిరోజు ఉస్మానియా నీలోఫర్ మరియు గాంధీ హాస్పిటల్ పరిసర ప్రాంతంలో ప్రతిరోజు పేదలకు, పేషెంట్లకు, అటెండర్లకు చక్కటి పౌష్టికాహారం అందిస్తున్న మన భాగ్యనగర్ అయ్యప్ప సేవ అను అనుసంధాన సంస్థ హెల్ప్ నీడీ. ఇటువంటి అన్ని కార్యక్రమాలు ఇవన్నింటి కుదిరినాయంటే మా అన్నదానం వల్ల. అందుకే ఆ అన్నదానానికి మీ వంతు సహకారం చేయండి. భాగ్యనగర్ అయ్యప్ప సేవా సమితికి ముందుకు వెళ్ళడానికి మీ వంతు కృషిని, మీ వంతు సహకారాన్ని help a needy dot in ద్వారా, మా యొక్క సాఫ్ట్వేర్, మా యొక్క వెబ్సైట్ ద్వారా మీ యొక్క సహాయ సహకారాలు మేము కోరుచున్నాం. స్వామి శరణమయ్యప్ప, అన్నదాన ప్రభు శరణమయ్యప్ప, అన్నదాత సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ.